హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ ద్వారా ఒక నిరుద్యోగి ఉద్యోగిగా మారే మార్గంలో ఎలాంటి గైడెన్స్ కావాలో, ఇన్ఫర్మేషన్ కావాలో, నేను ఈ నాలుగు సంవత్సరాలలో నా ఎక్స్పీరియన్స్, నా అనుభవాలు, నేను తెలుసుకునే విషయాలను ఏదో మీకు ఇన్ఫర్మేషన్ రూపంలోనో గైడెన్స్ రూపంలో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇది చెప్పడానికి కారణం ఏంటంటే అండి, నేను ఈ ఫోర్ ఇయర్స్లో నాకు చెప్పేవాళ్ళు పెద్దగా లేరండి. సో నాకు తెలిసిన ఏదో మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నా. నేను చెప్పే విషయం కానీ మీకు నచ్చి, వీడు చెప్పేది మా ప్రిపరేషన్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉపయోగపడుతుందన్నా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది, అలానే నేను చెప్పింది ఎక్కువ మంది వింటున్నారనే కొంచెమన్నా సంతోషం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మనం ఇప్పుడు నెక్స్ట్ వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఫలితాలపై స్టే విధించిన న్యాయమూర్తి, మరి రిజల్ట్స్ ఎప్పుడు, కేసు దేనికి దారి తీసే అవకాశం ఉంది, ఎప్పటి వరకు స్టే విధించారు, స్టే తీసేసే అవకాశం ఉందా, ఈ కేసు వల్ల జనరల్ అభ్యర్థులకు నష్టం జరిగే అవకాశం ఉందా, ఈ కేసు ప్రభావం మన నెక్స్ట్ వచ్చే ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ మీద పడే అవకాశం ఉందా, ఈ పాయింట్స్ అన్నీ నీట్గా క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం నిన్న ఒక వీడియో చేశాను ఫుల్ డీటెయిల్స్తో, మొత్తం కోర్టులో ఏం జరిగింది, నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. మీరు ఆ వీడియోని చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, అది ఓపెన్ చేసి ఆ వీడియో ఫుల్ వీడియో చూడండి. ఓకే, ఇప్పుడు రిజల్ట్స్ మీద స్టే వచ్చింది, మరి రిజల్ట్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఇది మనకు చర్చించుకోవాల్సిన అవసరమే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నవంబర్ ఫోర్త్ చూడండి, ఇక్కడ ఆర్డర్ అని ఉంది కదా, అక్కడ చూడండి, we provide that till the next date of listening the results of the written examination shall not be declared. అంటే నెక్స్ట్ హీరింగ్ డేట్ వరకు రిజల్ట్స్ని ప్రకటించద్దండి అని చెప్పి నీట్గా న్యాయమూర్తి గారు స్టే విధించారండి. సో నవంబర్ ఫోర్త్ వరకు రిజల్ట్స్ రావు, కానీ నవంబర్ ఫోర్త్న స్టే ఎత్తేసే అవకాశం ఉంది. సో రిజల్ట్స్ అనేవి నెక్స్ట్ మంత్లో ఎప్పుడైనా రిజల్ట్స్ రావచ్చండి. దీని గురించి మీరేమి బాధపడద్దండి. అయినా ఇప్పట్లో కేసు లేని నోటిఫికేషన్ ఏది ఉందండి? ప్రతిసారి బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకున్న ఆస్పిరెంటే బలిపశువు అవుతున్నాడు, అది మీకు కూడా తెలుసు. దీని గురించి పెద్దగా మాట్లాడుకోవడమే మంచిది. ఇంకా నెక్స్ట్ హీరింగ్ విషయానికి వస్తే జడ్జి గారు జడ్జి గారు మనకు ఒక హింట్ ఇచ్చారండి. ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, జనరల్ అభ్యర్థునికి ఫేవర్గా ఏముందంటే ఆ ఆర్డర్ కాపీలో నీట్గా ఉందండి. ఏంటంటే గవర్నమెంట్ లాయర్స్కి ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయమని చెప్పి మన జడ్జి గారు చెప్పారు. అదేంటంటే ఈ పిటిషనర్స్ అంటే కేసు వేసిన వాళ్ళలో ఎంతమంది ఈ నోటిఫికేషన్కి అప్లై చేశారు, ఎంతమంది ఎగ్జామ్ రాసినారు, అంటే ఇక్కడ ఫిల్టర్ చేయమంటున్నారు. సో ఒక విధంగా ఇది మనం ఆలోచిస్తే ఇది మనకు ఫేవర్గా ఉండే అవకాశం ఉందండి.
నెక్స్ట్ మనము జనరల్ అభ్యర్థులకు ఏమన్నా నష్టం జరిగే అవకాశం ఉందనే విషయాన్ని మనం ఆలోచిస్తే ఇక్కడ ఎటువంటి నష్టం మనకు జరగదండి. ప్రతి నోటిఫికేషన్ మీద కేసు వేస్తున్నారు. సో మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఏమన్నా పోస్టులు ఇచ్చేసి మన పోస్టులకు తగ్గించేస్తే అప్పుడు మనకు నష్టం జరుగుతుంది. కానీ అలా ఏం జరగదు. నోటిఫికేషన్లో ఏ విధంగా మెన్షన్ చేశారో అలానే జరుగుతుంది. సో అలానే జరగాలని కూడా మనం కోరుకుందాము, అంతా దేవుని దయ అండి. నెక్స్ట్ ఈ ప్రభావం అంటే ఈ కేసు ప్రభావం ఏమన్నా ఈ కేసు ప్రభావం ఏమన్నా మనం నెక్స్ట్ రా వచ్చేది మనం ప్రిపేర్ కావాలనుకునే notification A P high court recruitment two thousand twenty five. So దాని మీద ఏమన్నా ప్రభావం పడే అవకాశం ఉందా అంటే ఏం లేదు ఫ్రెండ్స్, దీనికి దానికి సంబంధం ఏం లేదు. నెక్స్ట్ మంత్ నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ పక్కాగా నోటిఫికేషన్ వస్తుంది. మీ ప్రిపరేషన్ని ఎక్కడ ఆపద్దు, కంటిన్యూ చేయండి. సో దీని గురించి మీరు ఆలోచించద్దు, ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు ఈ కోర్టు కేసుకు సంబంధించి పూర్తి సమాచారం కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఫ్రెండ్స్, అది చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thanks friends.